అందరికీ నమస్తే అండి. రాయి రాజ్యాంగం ఒక చిన్న అంశం చెప్తాను నేను, చాలా ఇంపార్టెంట్, చిన్న అంశమే కానీ చాలా ఇంపార్టెంట్ అంశం. మన రాష్ట్రంలో రాయి రాజ్యాంగం, రాయి గొడవ ఏ విధంగా ఉంది అనేది ఒక అంశం చెప్తా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరిగింది, రాయితో దాడి చేశారు నిన్నగాక మొన్న. అది హత్యాయత్నమే, జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికే ఈ కుట్ర చేశారు అని సాక్షిలో నిన్న రాశారు, ఈరోజు రాశారు. వైసీపీ వాళ్ళు అదే వాదనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనుకున్నారు, ఆయనకు వచ్చిన ప్రజాదరణ చూసి, ఆయనకు వస్తున్న జనాదరణ చూసి మళ్ళీ గవర్నమెంట్ ఆయనే, మళ్ళీ సీఎం ఆయనే అవుతారని ప్రతిపక్షాలు కుళ్ళిపోయి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి కుట్ర చేసి ఒక రాయితో దాడి చేయించారు. సో కొంచెం ఉంటే ఆయన ప్రాణం పోయేది, కనితికి తగిలితే ప్రాణం పోయేది, అది ఇదని చెప్పి రాస్తూ ఉన్నారు. సాక్షిలో రాశారు, నిన్న రాశారు, ఈరోజు రాశారు. నేను జరిగిన ఘటనలే చెప్తా. మన రాష్ట్రంలో దురదృష్టం ఏంటంటే, అంటే దురదృష్టమో దరిద్రమో కానీ జరిగిన ఘటనలు చెప్పినా సరే వాడిని తిడతారు. నేను ఇప్పుడు జరిగిన ఘటనలే చెప్పినా సరే నన్ను తిడతారు, అయినా సరే నేను చెప్పక మాన్ను. చంద్రబాబు గారి మీద ఎన్నిసార్లు రాళ్ళ దాడి జరిగింది? ఆయన్ని ఎన్నిసార్లు మరి చంపైపోయారు? పుంగనూరు నియోజకవర్గం అంగళలో జరిగిందా? తిరుపతిలో జరిగిందా? నందిగామలో జరిగిందా? భీమవరంలో జరిగిందా? ఎర్రగొండపాలెంలో జరిగిందా? అమరావతిలో జరిగిందా? 6 సార్లు రాళ్ల దాడి జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అంటే 6 సార్లు కూడా చంద్రబాబు గారిని చంపైపోయారా? అంతేనా? ఒకసారి ఆలోచించండి, రాళ్ల దాడి జరిగిందా లేదా అనేది ఆలోచించండి. కాకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ నేను ఇప్పుడు చెప్పిన ప్రతి చోట కూడా రాళ్ల దాడి జరిగింది చంద్రబాబు గారి మీద ఈ 5 ఏళ్లలో. మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి చంపేయాలని టీడీపీ వాళ్ళు అనుకుంటే, చంద్రబాబు గారిని 6 సార్లు చంపేయాలని వైసీపీ వాళ్ళు అనుకున్నారా? అంతే కదా. అయితే దీన్ని వైసీపీ భాషలో ఏమంటారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగితే దాన్ని ఎవరో తుంటరోళ్ళు రాలేశారు, ఎవరో తింగరోళ్ళు రాలేశారు, చంద్రబాబు గారు చేసిన మోసానికి రాళ్ళేశారని వైసీపీ వాళ్ళు కామెంట్ చేశారు. చూడండి ఎవరెవరు ఏం మాట్లాడారో ఒకసారి చూస్తా. చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడేమో కొడాలి నాని గారు ఏమన్నారంటే, ఆయన ఏమన్నా పెట్ట పావురమా, పోలీస్ కాపలాతో యాత్ర నడుస్తుంటే ఆయన పైకి ఎవరో చీకట్లో రాయి విసిరారట, ఆయన్ని చంపేద్దామని చెప్పి ఇంత గులకరాయి విసిరారట. ఆయన ఏమన్నా పావురమా పెట్ట గులకరాయి తగిలితే పోవడానికి?
ఆయనే సొంత పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకున్నారు అని కొడాలి నాని గారు మాట్లాడారు అప్పట్లో చంద్రబాబు గారి మీద రాళ్లదాడి జరిగినప్పుడు. మరి సేమ్ కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లదాడికి వర్తించవా? ఇష్యూ ఒకటే, ఘటన ఒకటే, రాయితో ఒక రాజకీయ నాయకుడిని దాడి చేయడం. టీడీపీ వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు వాళ్ళకు వాళ్ళే వేయించుకున్నట్ట, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినప్పుడు ప్రతిపక్షం వేసినట్ట. అలాగే గులకరాయికి ప్రాణం పోద్దా అని కొడాలి నాని గారు అప్పట్లో మాట్లాడారు. మరి ఇప్పుడు అదే గులకరాయి తగిలితే ఇక్కడ ప్రాణం పోద్ది అని సాక్షిలో రాస్తున్నారు. రాయి రాజ్యాంగం, మన రాష్ట్రంలో రాయి రాజ్యాంగం. నేను జరిగినవే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నేను ఫేక్ వీడియోస్ కానీ అబద్ధపు కంటెంట్ కానీ చెయ్యను. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూయర్స్ కానీ నేను చెప్పేది ఒకటే, జరిగిన ఘటనలే గుర్తు చేస్తా. అలా గుర్తు చేసినందుకు గాను నన్ను మీరు అటాక్ చేయొచ్చు, నన్ను మీరు కింద కామెంట్లలో బూతులు తిట్టొచ్చు, కానీ జరగనిది నేనేది చెప్పట్లా, జరగని అంశాలు నేను చెప్పను, అబద్ధాలు చెప్పను, ఫేక్ కంటెంట్ చెయ్యనుగాక చెయ్యను. అలాగే అంబటి రాంబాబు గారు అప్పట్లో ఏం మాట్లాడారో చూడండి. ఎవరో తొంటర్ల పని, ఓడిపోతున్నామని తెలిసి నాటకం ఆడే పరిస్థితికి దిగజారిపోయిన మాట వాస్తవమా కాదా? మీరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి అందరిని వేధించారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు వారు నిరసన చేపట్టారు. ఎవరో తొంటరి వాళ్ళు రాళ్ళు వేసి ఉండొచ్చు, మీ మీద అంత చెడు అభిప్రాయం ఉందో నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అంబటి రాంబాబు గారు అప్పట్లో కామెంట్ చేశారు. అంటే చంద్రబాబు గారి మీద రాళ్ళదాడి వేసినప్పుడు ఆయన ఇలా మాట్లాడారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళదాడి వేసినప్పుడు ఇలా మాట్లాడగలరా? మోసం చేస్తే రాళ్లే పడతాయి, పేర్ని నాని గారు. సేమ్ కామెంటు జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించదా? ఎమోషనల్ కనెక్టివిటీ అనేది ఒకటి ఉంటుంది. దేశంలో ఏ హింస జరిగినా నేరుగా సంబంధం ఉన్న వాళ్ళే చెయ్యరు. వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యక్తిగతంగా దురభిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా ఏదైనా చేయొచ్చు, మాకేం సంబంధం? వల్లభనేని వంశీ గారు మాట్లాడారు. నరనరాల్లో జీర్ణించుకున్న విశ్వరాజకీయ కుట్రలో ఒక కోణం రాయి విసిరించుకోవడం అని జోగి రమేష్ గారు అప్పట్లో కామెంట్ చేశారు. యాత్ర హైలైట్ కోసమే కురసాల కన్నబాబు గారు యాత్రకు వెళ్ళి హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. యాత్రలో హైలైట్ కావాలంటే అక్కడ ఏదో జరిగిపోతున్నట్టు, తన మీద ఏదో దాడులు చేస్తున్నట్టు చూపించాలని అక్కడ వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు అని కురసాల కన్నబాబు గారు మాట్లాడారు. రాళ్ల వర్షం అంటూ నాటకం, ఇదంతా ఒక డ్రామా, ఒక నాటకం, బూటకం. రాళ్ల వర్షం అన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే అదేమీ కనిపించలేదు. రాళ్ళు వేయకపోయినా వేసినట్టు చూపించి సానుభూతి పొంది దాంతో ఓట్లు వేయించుకోవాలనే ఆలోచన ఇది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి. వాళ్ళే రాళ్ళు వేసుకుని ఉండొచ్చు కదా, తానేటి వనిత మంత్రి. కడుపు తరుక్కుపోతే ఏం చేస్తారు? మోసపోయిన రైతులు, బాధతో ఉన్నవారు కడుపు తరుక్కుపోతే ఇంకేం చేస్తారు? బొత్స సత్యనారాయణ మంత్రి. సో ఇవన్నీ కూడా చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు అధికార పార్టీలో ఉన్న వైసీపీ వాళ్ళు చెప్పిన కామెంట్లు. ఈ కామెంట్లు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడికి వర్తించవా?
వర్తిస్తే మరి ఈ రాళ్ల దాడి నాటకమే కదా. లేదా ఈ రాళ్ల దాడి కూడా కడుపు తరుక్కుపోయిన వాళ్ళు ఎవరో ఏ మెగా డిఎస్సి అని మోసం చేశారు కాబట్టి ఏ నిరుద్యోగ రాయేశాడేమో, మెగా డిఎస్సి ఇవ్వలేదు కాబట్టి, మద్యం రేట్లు పెంచేశారు కాబట్టి ఏ తాగుబోతాడో రాయేశారేమో అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు నిజంగా చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు వైసీపీ వాళ్ళు అలా స్పందించినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడిని కూడా ఈ విధంగానే చూడాలి. సో రాళ్ల రాజ్యాంగం, రాళ్ల దాడి రాజ్యాంగం గురించి మాట్లాడాలి అంటే ఇన్ని పచ్చి నిజాలు బయటకు వస్తాయి. సో ఒకరి మీద రాళ్ల దాడి జరిగితేనేమో హత్యాయత్నము చంపేయబోయారు, ఇంకొకరి మీద రాళ్ల దాడి జరిగితేనేమో ఎవరో తొంటరోళ్ళు రాలేశారు, మోసం చేస్తే అలాగే రాళ్ళేస్తారు. సో ఏదైనా ఒకటే, ఇక్కడ ఆలోచించాల్సింది పిచ్చోళ్ళు అయ్యిపోతుంది రాష్ట్ర ప్రజలే, ఆ పార్టీల అభిమానులే, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, చంద్రబాబు గారి అభిమానులు, రాష్ట్ర ప్రజలు పాపం ఏమీ తెలియకుండా కన్ఫ్యూజన్లో పిచ్చోళ్ళు అయిపోతున్నది వాళ్ళే. Thank you.